నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ Congress లో అసలు ఏం జరుగుతుంది? సీఎం రేవంత్కు ఆ మంత్రికి మధ్య పొసగడం లేదా? ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రభుత్వంతో పాటు పార్టీపై కూడా పూర్తి స్థాయిలో పట్టు బిగించేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎన్నికల ముందు వరకు తనకు యాంటీగా ఉన్న కొందరు సీనియర్లను సైతం మచ్చిక చేసుకున్నారు. కానీ ఓ మంత్రి మాత్రం రేవంత్తో అంటీ ముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి మంత్రులు బట్టి, ఉత్తమ్ లాంటి నేతలు వెళ్తున్నారు. పలు ప్రతిపాదనలు, సిఫార్సులతో అధిష్టానం వద్దకు వెళ్తున్న రేవంత్ రెడ్డికి అధిష్టానం వెంటనే గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం లేదు. రేవంత్ రెడ్డి తమ ముందు పెడుతున్న అంశాలపైన అధిష్టానం సెకండ్ ఒపీనియన్ తీసుకోవటం ఆ పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆది నుంచి సోనియా గాంధీ కుటుంబానికి, Congress పార్టీకి లాయల్గా ఉండే ఒకరిద్దరు నేతలతో రేవంత్ సిఫార్సులపై చర్చించాకే ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తోంది. అందుకే ఇంతకాలం పీసీసీ అధ్యక్షుడు ఎంపిక, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ వంటి అంశాలు నత్తనడకన సాగుతున్నాయని చెప్తున్నారు. సుదీర్ఘ కసరత్తు తర్వాత పీసీసీ చీఫ్ను ఎంపిక చేశారు. కానీ మళ్లీ మంత్రివర్గ విస్తరణను పెండింగ్లో పెట్టారు. రేవంత్ సిఫార్సులకు ఉత్తమ్ కుమార్ చెక్ పెడుతున్నట్లు చర్చ జరుగుతుంది. కొత్తగా మంత్రివర్గంలో నిజామాబాద్ జిల్లాకు చెందిన సుదర్శన్ రెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదిస్తున్నారు. సుదర్శన్ రెడ్డితో పాటు తనపై అన్ని వైపుల నుంచి తీవ్ర ఒత్తిడి తెస్తున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వైపు రేవంత్ రెడ్డి మొగ్గు చూపుతున్నారట. అయితే ఒకే ఇంట్లో రెండు మంత్రి పదవులు ఇవ్వాలనుకుంటే తన సతీమణి కోదాడ ఎమ్మెల్యే పద్మావతికి కూడా ఇవ్వాలని ఉత్తమ్ కుమార్ మెలికి పెడుతున్నారట. ఈ విషయం మింగుడు పడిన రాజగోపాల్ రెడ్డి ఉత్తమ్ను కూల్చేసేందుకు ఆయన ఎప్పటికైనా సీఎం అవుతారని భువనగిరి సభలో కామెంట్స్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. అటు రేవంత్ రెడ్డి కూడా ఒక మెట్టు దిగి ఉత్తమ్ను సంతృప్తిపరిచేందుకు ఆయన సతీమణి పద్మావతికి అంచనాల కమిటీ చైర్మన్ పోస్టును కట్టబెట్టారన్న చర్చ జరుగుతుంది. అయితే అంచనాల కమిటీ చైర్మన్ పదవిని పద్మావతితో పాటు ఉత్తమ్ కూడా ఊహించలేదట. Congress లో నామినేటెడ్ పోస్టుల భర్తీలోనూ ఇదే పరిస్థితి నెలకొన్నట్లు తెలిసింది. ఆది నుంచి పార్టీని నమ్ముకుని కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నేతలకే నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలన్నది ఉత్తమ్ కుమార్ రెడ్డి వాదన. అయితే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తనతో పాటు Congress లోకి వచ్చిన నేతలకు, ప్రస్తుతం తన వర్గంగా కొనసాగుతున్న వారికే పెద్దపీట వేస్తున్నారన్న చర్చ జరుగుతుంది. అందుకు గత నెలలో మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డితో పాటు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డికి నామినేటెడ్ పోస్టుల కేటాయింపు ఉదహరిస్తున్నారు. ఉత్తమ్ దెబ్బతోనే పోచారంతో పాటు అమిత్ రెడ్డి కొన్నాళ్లు పదవి బాధ్యతలు చేపట్టకుండానే వేచి చూడాల్సి వచ్చిందంట. మొత్తంగా రేవంత్ రెడ్డి నేరుగా రాహుల్ గాంధీతో టచ్లో ఉండేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటే, ఉత్తమ్ కుమార్ మాత్రం ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్తో టచ్లో ఉన్నారట. దీంతో అధిష్టానం వద్ద రేవంత్ రెడ్డి ఏ ప్రతిపాదన పెట్టినా వెంటనే అవి ఉత్తమ్ కుమార్ రెడ్డికి చేరుతున్నాయని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైన్టీ నైన్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.